Hi, hello, నమస్తే, welcome back to our channel News Line Telugu. This is Tanvi. So ఇవాళ మనమైతే ఉప్పల్ స్టేడియం దగ్గరకు వచ్చినాము. ఈరోజు Sunrisers Hyderabad versus Mumbai match జరగబోతుంది. ఇక్కడ వీళ్ళు చేసిన ఏర్పాట్లు అయితే చూడండి. అసలు పాసెస్ లేకుండా అయితే ఎవరిని లోపలికి అలో చేయట్లేదు. పాస్ చూపిస్తేనే లోపలికి అలో చేస్తున్నారు. అండ్ ఇక్కడ బార్గెట్స్ చూడండి, ఎక్కడికక్కడ కేర్ఫుల్గా మంచిగా అయితే ఎలాంటి గొడవలు అలాంటివి జరగకుండా బార్గెట్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఫ్యాన్స్ కూడా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అండ్ కొందరికైతే పాసెస్ దొరకక చాలామంది డిసప్పాయింట్ కూడా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఒకసారి అక్కడ సైడ్ కూడా చూడండి, చెట్ల ఇప్పుడు ఈ ఉన్న సిచ్యువేషన్ ఎండ అయితే ఫుల్ కొడుతుంది. అండ్ ఎక్కడికక్కడ ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఈవినింగ్ ఎప్పుడవుతుందా, మ్యాచ్ ఎప్పుడు చూడాలా అని చెప్పేసి. సో మనకైతే చాలా క్లియర్గా ఇక్కడ అర్థమైపోతుంది, అసలు లోపలికి ఎవరిని అలో చేయట్లేదు, అసలు ఎంత స్ట్రిక్ట్గా ఉంది అని చెప్పేసి. సో ఒక్కసారి ఇంకొకసారి చూడండి, ఆల్రెడీ ఫ్రెండ్స్ బ్యాచ్లు బ్యాచ్లు అయితే అందరూ బ్యాచ్ బ్యాచ్ మొత్తం దిగుతుంది ఫుల్. మీరు ఈ కంప్లీట్ ఈ రోడ్డును చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ బార్గెట్స్ అయితే పెట్టడం జరిగింది. హాయ్ హాయ్, ఎక్కడ నుండి వచ్చారు?
హాయ్, నారాయణపేట డిస్ట్రిక్ట్ మాది.
నారాయణపేట. సో టికెట్స్ దొరికినాయా మీ అందరికి?
టికెట్ కాదు, మేము వేరే వర్క్ వరకు వచ్చినాం మేము.
ఓకే, సో మ్యాచ్ గురించి రాలేదా?
చూడ్డానికి రాలేదు, అసలు ఎవరు రాలే.
ఎవరు రాలేదా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు?
అంటే మేము టికెట్ తీసుకుందాం అనుకుంటే టికెట్లు అట్లా బ్లాక్లో అమ్ముతారు, చాలా రేట్లు పెరిగిపోతున్నాయి. టికెట్ దొరకడం చాలా ఇబ్బంది అవుతుంది అనమాట టికెట్ తీసుకోమంటే.
ఓకే, క్రికెట్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారా మీరు?
అవును, రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను, ప్రతి మ్యాచ్ చూస్తుంటాను అనమాట. సో టికెట్ దొరకడం కష్టం అవుతుంది అనుకుంది అంటే వేరే వర్క్ ద్వారా ఇక్కడ వచ్చినాం అనమాట చూడడానికి అట్లా.
అంటే నార్మల్గా వేరే వర్క్ పైన వచ్చి మ్యాచ్ చూద్దాం అనుకుంటున్నారా?
అవును, వేరే వర్క్ మ్యాచ్ చూసి ఇట్లా మ్యాచ్ చూద్దామని వచ్చినాం అనమాట.
ఫ్రెండ్సా లేదంటే ఎవరు వీళ్ళందరూ?
వీళ్ళు ఫ్రెండ్స్ అనమాట.
ఫ్రెండ్సే.
ఫ్రెండ్స్.
సో 10 days ముందు బుక్ చేసుకోలేరా టికెట్స్?
బుక్ చేసుకుందామంటే అప్పుడు నాకు కొంచెం బిజీ ఉండే అనమాట. సో అందుకని చూసుకోలేకపోయాను అనమాట.
ఓకే
మరి రేటు తీసుకుందామంటే చాలా ఎక్కువ ఉంది అనమాట, మనం బ్యాచిలర్ కదా.
ఓకే,
సో టికెట్ తీసుకోవడం ఎక్కువ అంటే కష్టం అనమాట. అలా అని దొరకలేదు.
సో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మళ్ళా?
ఈరోజు Mumbai Indians. Mumbai Indians.
Mumbai Indians. So waiting మరి మ్యాచ్ గురించి?
ఎస్, నేను రోహిత్ శర్మ ఫ్యాన్ అనమాట. సో మ్యాచ్ కోసం వెయిటింగ్.
ఓకే, రోహిత్ శర్మ ఫ్యాన్ అంట. సో మొన్నను నిన్నను ఒక వీడియో వైరల్ అవుతుంది, తను ఎమోషనల్ అయినది. ఎట్లా అనిపిస్తుంది మీకు ఆ వీడియో చూస్తుంటే?
కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ ఏంటంటే క్యాప్టెన్సీ లేనప్పుడు తప్పదు కదా. సో అలా అని హార్దిక్ పాండ్యా కూడా అలా చేయడం కొద్దిగా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అట్లా.
ఓకే, సో మరి టికెట్స్ దొరకలే, మళ్ళీ ఆ మ్యాచ్ ఎట్లా చూద్దాం అనుకుంటున్నారు? ఫోన్ ఏనేగా?
ఫోన్ కాదు, లోపల మాకు ఎంట్రీ ఉంటుంది అనమాట. ఐడి కార్డ్ ఇస్తారు, మా ఫ్రెండ్స్ వస్తున్నారు అనమాట. సో ఐడి కార్డ్ ద్వారా చూద్దాం అనుకుంటా అట్లా.
ఓకే, విన్ అవుతారు అనుకుంటున్నారా మళ్ళా?
విన్ అవుతుంది అని అనుకుంటున్నా, అంటే ఫస్ట్ విన్ కొట్టాలని అనుకుంటున్నా ఈసారి అయితే.
ఎవరికైతే సపోర్ట్ చేసినా, ఎవరైతే విన్ అవ్వాలనుకో వాళ్ళకి ఆల్ the best చెప్పండి మళ్ళీ.
All the best Mumbai Indians.
So ఇంకా ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి,
मैं क्या बोलूँ यार।
आपको तेलुगु नहीं आता, ओनली हिंदी?
हाँ, मैं मुंबई से।
कहाँ से आए आप? मुंबई से। ओके, मुंबई को सपोर्ट कर रहे क्या?
हाँ, नहीं नहीं, हम लोग उधर काउंटर हमारा हमारा अंदर।
टिकट मिला आपको?
आपका ही है? ओके, ठीक है. మీరు అంకుల్?
मैं भी बम्बई से आया।
मैच देखने के लिए आया?
नहीं, हम लोग मैच देखने के लिए नहीं, अंदर सामान बेचने के लिए आया।
ठीक है, अंदर काम है क्या?
हाँ, अंदर काम है।
आप काम करते?
हाँ, काम करते हैं।
ఓకే, మీరండి?
मैं मुंबई से।
मुंबई से आए, मैच देखने के लिए आया?
काम के लिए, काम के लिए।
काम के लिए आया, अंदर काम करते क्या?
हाँ, अंदर काम।
ओके, मैच देखने के लिए नहीं आया? సో ఇక్కడ చాలా మంది అంటే వర్కర్స్ కూడా ఉన్నారు, వర్క్ చేసేవాళ్ళు. సో ఇక్కడ ఇంకొక ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది. ఫేవరెట్ క్రికెటర్ cone high?
Virat Kohli.
Virat Kohli, okay. Support कर रहे क्या फिर?
मैच देखने को आया, मैच देखने को आया।
टिकट्स मिला?
हाँ।
कितना मिला?
2600 रुपये।
26, ओके. आपका फ्रेंड्स कहाँ है फिर?
अरे।
On the way. Okay, so Virat fan అయితే ఇక్కడ ఉండు. టికెట్స్ మిలా?
हाँ।
ఓకే, టికెట్స్ కూడా దొరికినాయి. అంటే ఇక్కడ టికెట్స్ దొరకని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. హాయ్, మీ పేరు?
హాయ్. రఫీక్ షేక్ Rafiq.
ఎక్కడ నుండి వచ్చినావు?
Basheerbagh, Nizam college.
Okay, college లేదా? కాలేజ్ బంకా?
Bunk match ఉంది.
College bunk. So ఏ టీంకి సపోర్ట్ చేస్తున్నావు ఈరోజు నువ్వు?
Course home team, of course home టీమ్కి సపోర్ట్ చేస్తాం.
అంతేనా? సో టికెట్లు దొరికినాయా మళ్ళా?
దొరికినాయి.
దొరికినాయి. ఎన్ని టికెట్లు దొరికినాయి?
రెండు, నేను మా ఫ్రెండ్ వచ్చాం.
ఇద్దరేనా? ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అంటే చాలా వరకు బ్యాచ్ ఉంటది కదా, మీ బ్యాచ్ లేదా మరి?
టికెట్లు దొరకలేదు చాలా మంది.
టికెట్లు దొరకలేదు. మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతలేరా? మళ్ళీ జెలస్ గా ఫీల్ అవుతలేరా మీకు టికెట్లు దొరికి వాళ్ళకి టికెట్లు దొరికితే?
అవును. అవును, ఫీల్ అవుతున్నాను.
సో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మళ్ళీ ఈరోజు?
సరే, విన్ అవుతుంది ఎట్లా.
SRH. Hi bro, మీ పేరు?
Hi hi. నవీన్.
నవీన్. ఎక్కడ నుండి వచ్చినావు?
నేను మహబూబ్నగర్ నుంచి వచ్చా.
మహబూబ్ నగర్. ఓన్లీ ఫర్ మ్యాచా?
Yeah.
Match. Favourite cricket player ఎవరు?
మాకు అప్పట్లో యువరాజ్ సింగ్ ఉండే, ఇప్పుడు రోహిత్ శర్మ.
రోహిత్ శర్మ.
యా.
సో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఈ రోజు? ఏ టీమ్ కి?
కంపల్సరీ మనది ఫ్యాన్, రోహిత్ శర్మ ఫ్యాన్ అయినా సరే మన హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్కే సపోర్ట్ చేస్తా.
సో విన్ అవుతుంది అనుకుంటున్నారా?
100% sure.
Okay, tickets దొరికినాయా మళ్ళా?
దొరికినాయి.
ఎన్ని టికెట్లు?
నాలుగు టికెట్లు దొరికినాయి.
బ్యాచ్ ఉందా మీది?
Yeah, batch.
So wait చేస్తున్నారా మళ్ళా?
Yeah, sure, I'm waiting for the Klaasen innings.
Okay, మళ్ళీ ఇక్కడ చాలా మందికి కూడా టికెట్లు దొరుకుతలే అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఫైనల్ గా మీకైతే టికెట్లు దొరికినాయి. హాయ్ అండి, మీ పేరు?
Hi hi. Ravi Varma. Ravi Varma.
Ravi Varma. ఎక్కడ నుండి వచ్చారు?
Uppal.
Uppal లోకలే.
లోకలే.
సో వెయిట్ చేస్తున్నారా మళ్ళీ మ్యాచ్ గురించి?
లేదు, చేస్తలే.
చేస్తలేరు. ఎందుకు?
లైన్లో చూసుకుంటాం మేము.
దేంట్లో?
మొబైల్లో చూసుకుంటాం అంటున్నాం.
మొబైల్లో చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఎవరు ఫ్యాన్ మీరు?
మేము రోహిత్.
రోహిత్. అంటే ఇప్పుడు రోహిత్ శర్మ వస్తుండు అని అంటే ఒక ఫీల్ ఉంటది కదా, ఆయన రియల్ గా చూడాలి అది ఇది అని చెప్పేసి
నెంబర్ ఆఫ్ టైం చూసాం లైవ్లో.
లైవ్ లో. సో మీకు అంత హ్యాపీనెస్ లేదైతే రోజు.
ఎవరేజ్ ఎవ్రీ టైం చూసినట్టే.
సో ఎందుకు వచ్చినారు మళ్ళీ ఇక్కడికి?
మా పిల్ల వస్తున్నది ఇడికి.
మీ పిల్ల వస్తున్నది. ఓకే, వచ్చిందా మళ్ళా?
ఏడా రివీల్ చేయకండి.
సో హాయ్ అండి, మీ పేరు?
హాయ్. పవన్.
సో ఆయన వాళ్ళ పిల్ల కోసం వచ్చిందంట, మళ్ళీ మీరు ఎవరి కోసం వచ్చారు?
నేను టీం కోసమే.
టీం కోసం వచ్చారు.
యా,
సో టికెట్లు దొరికినాయి అన్న?
మేమే లెవెల్ పంపించేది, ఇన్సైడర్స్.
మీరే పంపిస్తారా?
అవును.
సో ఓకే, సో మీరు?
బాలాజీ.
బాలాజీ. మీకు టికెట్స్ దొరికినాయా?
టికెట్స్ దొరకలే. సో వీళ్ళందరికీ అయితే టికెట్లు అయితే ఉన్నాయి చేతులలో.
నేను ఓన్లీ కావ్య పాప డైహార్డ్ ఫ్యాన్. నేనైతే పిచ్చి తన కోసమే వస్తున్నా మ్యాచ్.
Kaviya ఎవరు?
Kaviya Maran SRH management owner.
Hi అన్న, మీ పేరు?
హాయ్ హాయ్. శ్రీనివాస్ గౌడ్.
శ్రీనివాస్ గౌడ్. సో ఇక్కడ మొత్తం మీ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు కదా, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి లోపల?
अभी ये फर्स्ट टाइम है हमारा यहाँ पर ड्यूटी करने का, तो एग्जैक्टली हमको भी पता नहीं है कि अंदर में क्या है करके।
ఓకే ఓకే
हाँ, अभी हमको बोला था गेट नंबर 4 पे रुकने के लिए, तो हम अभी वेट कर रहे हैं।
ఓకే. అంకుల్, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మళ్ళీ, ఏ టీంకి?
హైదరాబాద్.
హైదరాబాద్. ఎందుకని?
అంటే మన హైదరాబాద్ అని కాబట్టి నాకు
మన హైదరాబాద్ అని చెప్పేసి. సో వెయిట్ చేస్తున్నారా మ్యాచ్ కోసం?
చూస్తాం.
Thank you uncle. బోలో.
मैडम, हम महाराष्ट्र के हैं, तो हमारा सपोर्ट मुंबई इंडियंस को है।
ముంబై కైకు కైకు
हाँ। हाँ, मुंबई इंडियंस, हम महाराष्ट्र के हैं ना, तो।
आपका फेवरेट प्लेयर कौन है?
फेवरेट प्लेयर अभी फिलहाल में करंट में
Rohit Sharma my favourite player.
Okay
Rohit Sharma, Virat Kohli.
Okay ठीक है, आप वेट कर रहे हैं क्या? वेटिंग कर रहे?
Telugu में बोलूँ మేడం, హిందీ नहीं.
తెలుగు వచ్చా?
తెలుగు.
ఓకే, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు మళ్ళా?
నేను సన్ రైజర్ గెలవాలని.
సన్ రైజర్స్. ఈ రోజు ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు మీరు?
సన్ రైజర్స్.
సన్ రైజర్స్ ఎందుకని?
అంటే my favourite team RCB, but today my security Sunrisers.
okay Okay, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయన్న మళ్ళీ లోపలికి వెళ్ళినారా మరి?
అంటే తెలియదు మేడం, ఇంకా లోపలికి వెళ్తే కానీ తెలియదు.
ఇంకా తెలియలేదు. ఓకే, సో ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, మళ్ళీ మీరు వాళ్ళని కంట్రోల్ చేయడానికి అవుతుందా మరి ఈరోజు?
అవుతుంది మేడం, మొత్తం 35 మంది వచ్చాము మేము.
ఎంతమంది మొత్తం?
35 members madam.
35 members ఉన్నారు. సో పోలీస్ వాళ్ళు మా చూస్తున్నట్టే నిజంగా చాలా బార్కెట్స్ అవన్నీ పెట్టినారు. సో కంట్రోల్ చేసేంత కెపాసిటీ ఉంది అయితే మీకు?
ఉంది మేడం, మాకు అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
ఓకే, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది?
1 year madam.
1 year. So ఇవాళ మీరైతే హైదరాబాద్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అంతేనా?
అవును మేడం.
మీ పేరు?
హరీష్.
హరీష్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వరంగల్.
వరంగల్ నుంచి మ్యాచ్ కోసం వచ్చారా? మ్యాచ్ కోసం.
అవును.
మీకు ఏ మ్యాచ్కి సపోర్ట్ చేస్తున్నారు మీరు?
నా యాక్చువల్లీ టీం వచ్చేసి ఎంఐ, బట్ ఈసారి హైదరాబాద్కి సపోర్ట్ చేసామని వచ్చాను.
ఓకే.
ఎందుకంటే హోమ్ టీం ప్రతిసారి హోమ్ టీం వాళ్ళ హోమ్ టీంలో గెలుస్తుంది కాబట్టి ఈసారి కూడా మన హైదరాబాద్లో ఎస్ఆర్హెచ్ గెలవాలని కోరుకుని ఈసారి ఇక్కడికి వచ్చాను.
మరి లాస్ట్ టైం హైదరాబాద్ 4 పరుగుల తేడాతో ఓడిపోయింది కదా, మరి ఇప్పుడు ఎలా ఆడుతుంది అనుకుంటున్నారు?
బట్ ఈసారి కంపల్సరీ గెలుస్తుంది, హైదరాబాదే కప్పు కొడుతుందని అనుకుంటున్నాను.
పక్కా గెలుస్తుంది అనుకుంటున్నారా?
పక్కా గెలుస్తుంది హైదరాబాద్.
ఓకే. మీకు ఇష్టమైన ప్లేయర్ ఎవరు?
అది వచ్చేసి ఎంఐలో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ, బట్ ఇలా వచ్చేసి కెప్టెన్ తన పేరు Pat Cummins.
Hi bro, మీ పేరు?
Hi hi సిద్ధు.
ఎక్కడి నుండి వచ్చారు?
మహబూబాద్ డిస్టిక్ నుండి వచ్చాం.
Mahabub Nagar. Mahabub Nagar?
Mahabubabad.
Mahabubabad. Okay, only for match చూడడానికి వచ్చారా?
మ్యాచ్ కోసం, మ్యాచ్ చూడడానికి వచ్చా, ఎస్ఆర్ఎస్సి సపోర్ట్ చేయడానికి.
ఓకే, మళ్ళీ టికెట్లు దొరికినాయా?
దొరికినాయి.
ఎన్ని టికెట్లు దొరికినాయి?
2000 3 టికెట్లు దొరికినాయి.
3 దొరకరు. మరి ఇద్దరే ఉన్నారు కదా మళ్ళా, ఇంకా వెయిట్ చేస్తున్నారు.
అక్కడ మా ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాం ఆల్రెడీ.
సో మ్యాచ్ కోసం వెయిట్ చేస్తున్నారా మరి?
మ్యాచ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
విన్ అవుతారు అనుకుంటున్నారా?
బరాబర్ విన్ అవుతుంది మన ఎస్ఆర్హెచ్.
అంతేనా?
లాస్ట్ టైం అంత ప్లేయర్స్ అంతా లేకపోయలేరు. ఈసారి వేలంలో మన Kaviya మేడం మంచి ప్లేయర్స్లని మినీ యాక్షన్లో తీసుకున్నది. ఈసారి బరాబర్ కప్పు కూడా గెలుస్తున్నాం. మన ఫారెన్ ప్లేయర్స్ కూడా బరాబర్ మన వరల్డ్ కప్ విన్నర్సే ఉన్నారు. Pat Cummins, Klaasen, Markram, ఇలాంటి మంచి టీంలు ఉన్నాయి.
ఓకే, మీ ఫేవరెట్ క్రికెట్ ప్లేయర్ ఎవరు?
ఈసారి మనం బరాబర్ కప్పు కొడుతున్నాము. నాకు ప్లే రవీంద్ర జడేజా. బట్ అంత అభిమానం ఉన్నా కానీ మన సొంత టీంని ఫస్ట్ మనం సపోర్ట్ చేయాలి. మన హోమ్ టీం తర్వాతనే ఏ ప్లేయర్ అయినా.
ఓకే, మీరు చెప్పండి, మీ పేరు?
హరీష్.
హరీష్. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మళ్ళా?
Pat Cummins.
Okay, so మీరు మ్యాచ్ కోసం వెయిట్ చేస్తున్నారా?
Yes, waiting.
ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఒక 5 డేస్ నుంచి మ్యాచ్.
5 డేస్ నుంచి. టికెట్లు ఎప్పుడు బుక్ చేసుకున్నారు మళ్ళా?
స్టార్టింగే.
స్టార్టింగ్. ఓకే, మళ్ళీ విన్ అవుతుంది అనుకుంటున్నారా మళ్ళీ ఈరోజు?
కంపల్సరీ విన్ అయితే హైదరాబాద్.
హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్. శివప్రసాద్.
ఎక్కడి నుండి వచ్చారు?
నేను కోటి నుంచి, Hyderabad local.
So only for match కోసమే వచ్చినారా?
ఎస్.
సో టికెట్స్ దొరికినాయా మీ అందరికి మళ్ళీ?
టికెట్స్ దొరికినాయి.
సో హ్యాపీయా?
హ్యాపీ.
సో వెయిట్ చేస్తున్నారా?
ఎస్, వెయిట్ చేస్తున్నాం.
సో మీ ఫేవరెట్ క్రికెట్ ప్లేయర్ ఎవరు?
నా ఫేవరెట్ క్రికెట్ ప్లేయర్ SRHలో అయితే నటరాజన్.
ఓకే.
ఇండియన్ టీంలో అయితే విరాట్ కోహ్లీ.
సో మీరు ఈ రోజు ఎవరికి ఎవరికి సపోర్ట్ చేస్తూ వచ్చారు?
నేను SRHకి సపోర్ట్ చేస్తా, అలానే రోహిత్ శర్మ బ్యాటింగ్ ఆడేటప్పుడు రోహిత్ శర్మకి సపోర్ట్ చేస్తా.
ఓకే, మీరు?
నేను రోహిత్ శర్మ కోసం వచ్చాను.
రోహిత్ శర్మ. ఎందుకు?
ఇష్టం, చాలా ఇష్టం.
సో మొన్న మనం నిన్న మొన్న ఒక వీడియో బాగా వైరల్ అయింది, ఒకటి ఎమోషనల్ బయట. అది చూసినప్పుడు మీకు ఏమనిపించింది? యాజ్ ఎ ఫ్యాన్ గా మీకు ఏమనిపించింది?
ఏది అది ఇట్లా
రోహిత్ శర్మది.
చాలా బాధగా అనిపించింది రోహిత్ శర్మని అట్లా ఉరికేయడం. హార్దిక్ పాండ్యా అలా చేయకుండా ఉండాల్సింది.
ఓకే, మీకేమనిపించింది?
మాకు బాధ అనిపించింది. నెక్స్ట్ ఇయర్ మెగా ఆక్షన్లో రోహిత్ శర్మ ఆక్షన్కి వస్తే SRH వాళ్ళు తీసుకొని క్యాప్టెన్ చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే, మీ పేరు?
కళ్యాణ్.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
సేమ్ ఒకటే.
సేమ్ ఒకటే బ్యాచ్. మీ అందరికి టికెట్లు దొరికినాయి అయితే.
దొరికినాయి.
సో ఎట్లా అనిపిస్తుంది అంటే చాలా మందికి టికెట్లు దొరకవు కదా, సో మీకు టికెట్లు దొరికినందుకు ఎట్లా అనిపిస్తుంది?
సో మేము 1 అవర్ నుంచి వెయిట్ చేసి క్యూలో టికెట్స్ బై చేసాము.
ఓకే ఓకే,
సో చాలా ఎక్సైటెడ్ ఉన్నది. ఇది నా ఫస్ట్ మ్యాచ్. వీళ్ళు చాలా ఇంతకుముందు వచ్చారు 3-2 మ్యాచెస్కి. ఇది నా ఫస్ట్ మ్యాచ్.
విన్ అవుతుంది అనుకుంటున్నారా మళ్ళీ ఈరోజు హైదరాబాద్?
విన్ అవుతుంది, పక్కా విన్ అవుతుంది.
ఏ కాన్ఫిడెన్స్ తో చెప్తున్నారు?
Cummins silence.
Cummins silence చేస్తారు. లాస్ట్ మ్యాచ్లో క్లాస్ ఇన్ ఫామ్ చూసినాం, షాబాజ్ పార్ట్నర్షిప్ చూసినాం.
ఓకే,
ఈరోజు మయాంక్ అగర్వాల్కి ఒక మంచి పార్ట్నర్షిప్ అభిషేక్ శర్మ ఇస్తే పక్కా విన్ అవుతాం. రాహుల్ త్రిపాఠి పర్ఫామ్ చేయాలి.
thank you.
Thank you.
And one thing, అది హార్దిక్ పాండ్యా కెప్టెన్సీకి డిజర్వ్ కాదు ఎంఐకి.
ఎందుకు?
చూశారు కదా లాస్ట్ వీడియో, ఒక్కసారి రోహిత్ శర్మని ఒక ప్లేస్లో కూడా ఉంచకుండా అటు ఇటు తిప్పుతూనే ఉన్నాడు. సో అతను డిజర్వ్ కాదు కెప్టెన్సీ.
సో మీరు బాగా బాధపడ్డారు అయితే.
చాలా బాగా.
చాలా బాధపడతాం యాజ్ ఏ రోహిత్ శర్మ ఫ్యాన్.
చాలా బాధపడ్డాం. అసలు ముంబై ఫ్రాంచైజ్ రోహిత్ శర్మతో అనౌన్స్ చేపిస్తే ఇంకా బాగుంటుండే, మా ఫ్యూచర్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా అని. వాళ్ళు సడన్గా రోహిత్ శర్మ చెప్పకుండా ఇలా చేయడం వల్ల క్లాషెస్ వచ్చి చాలామంది ముంబైకి ఎగ్నెస్ట్ అయ్యారు. బట్ మా లవ్ మాత్రం రోహిత్ శర్మకే.
ఓకే, మీకు?
మా కూడా Rohit Sharma.
Okay, thank you.
Thank you.